రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచన భాగాన్ని ఒకసారి మనం తీసుకుందాం. చూడండి, బైబిల్ తెరిచి, మీ బైబిల్ తెరిచి చూడండి ఒకసారి. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము చదువుతానమ్మా. అటువలనే పురుషులారా, జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడని. ఈ మాట మరి పేతురు గారు ఎవరు ఎవరికి చెబుతున్నారు రా అన్నాడు. అంటే ఎవరితో మాట్లాడుతున్నాడు? పురుషులతో, అంటే భర్తలతో మాట్లాడుతూ మీ భార్యల యొక్క పరిస్థితి ఏంటి అని చెబుతున్నాడు. అందులోనే ఏమంటున్నాడంటే మీ భార్యలు బలహీనమైన ఘటము అన్నాడు. బలహీనమైన ఘటం. ఇది చాలా వరకు స్త్రీమూర్తులుగా మీకు ఒక బిరుదు లాంటిదని చెప్పొచ్చు. బలహీనం అంటే అన్ని విషయాల్లో కూడా తొందరపాటుతనం ఉంటుంది, ఆ ఊరుకూరుకునే కోప్పడే తత్వం ఉంటుంది, అప్పటికప్పుడే నవ్వుతారు, అప్పటికప్పుడే ఏడ్చేస్తూ ఉంటారు. ఎవరి పనులన్నీ చేసేవాళ్ళు? పురుషులా? అంత తేలిగ్గా ఏడరాళ్ళు. ఏడిచారంటే మనం చచ్చామన్నమాట కదా. అంత తేలిగ్గా నవ్వరు, వాళ్ళు నవ్వించడం కూడా కష్టమే. కానీ అప్పుడే నవ్వుతారు, అప్పుడే ఏడుస్తారు. ఎవరు అంటే ఎవరమ్మా? ఏంటో మేమే అంటున్నారా, స్త్రీలు అంటున్నారా? మీరు మాత్రం ఒప్పుకోకండి, మీరే కదా, స్త్రీలే కదా. కనుక దేవుడు పేతురు గారి ద్వారా మాట్లాడుతూ వారు బలహీనమైనటువంటి ఘటము అన్నాడు. పురుషులారా అని వాళ్ళతో మాట్లాడుతున్నాడు, ఓకే. అయితే ఈ బలహీనమైనటువంటి ఘటము అని చూపించినప్పటికీ ఒక రాజ్యాన్ని కూల్చేసే శక్తి, ఒక కాపురాన్ని పడగొట్టే శక్తి, ఎలాంటి స్థితిలోనైనా నిలబెట్టగల కెపాసిటీ, ఎలాంటి వారినైనా కూడా పర్వాలేదులే అని ధైర్యపరచగలిగే శక్తి కూడా స్త్రీకుంది. చూడ్డానికి బలహీనమైన ఘటమే కదా, బలహీనమైన ఘటమే. పురుషునికి కోపం వచ్చిందనుకోండి, ఏం చేస్తాడు? సాధారణంగా ఏం చేస్తాడు పురుషునికి కోపం వస్తే? స్పందించాలి కదా అమ్మా. బడిత పూజే. ఇంకా కోపం వచ్చిందంటే వస్తారు. మరి మీకు కోపం వస్తే మీరేం చేస్తారు? మీకు పురుషులకు కోపం వస్తే ఒక లెవెల్, స్త్రీలకు కోపం వచ్చిందనుకోండి వేరే లెవెల్. వాళ్ళ కోపం వస్తే కర్రలకు చేతులకి పని చెప్పి కొడతారు, గట్టి గట్టిగా అరుస్తారు, నాలుగు దెబ్బలేస్తారు. కానీ స్త్రీలకు కోపం వస్తే మాత్రం చాలా రకాలుగా వారి కోపాన్ని వ్యక్తం చేయగలుగుతారు. కానీ ఎంత కోపంతో ఉన్నటువంటి వారినైనా కూడా మరలా ఒక్క చిరునవ్వుతో పడగల శక్తి కూడా ఎవరికి ఉంది? మీరు మళ్ళీ చెప్పరు, మీకే ఉంది. బలహీనమైన ఘటంలో ఇంత శక్తి ఉందా?
ఇప్పుడు మీరు ఆలోచించండి, బలహీనమైన ఘటంలో అంత శక్తి ఉందా? మిమ్మల్ని ఇలా పోల్చి చెప్తాను. ఇప్పుడు అగ్గిపుల్ల ఎంత ఉంటుంది? చాలా చిన్నగా ఉంటుంది. కానీ అది చిన్న అగ్రవ రగిలిస్తే అడివైనా తగలగడదా? మీరు అగ్గిపుల్ల లాంటి వాళ్ళు అనమాట. అర్థమైందా? శాంతపరచగలరు, అవసరమైతే కోపంతో చంపగలరు, కాపురాన్ని కూల్ చేసుకోగలరు, కాపురాలు నిలబెట్టగలరు. అంటే బలహీనమైన ఘటంలోనే దేవుడు ఇన్ని శ్రద్ధాశక్తులు పెట్టాడు. మన ప్రారంభ తల్లి మన అవ్వమ్మ, ఆమె బలహీనమైన ఘటమే కదా ఆవిడ కూడా. కానీ చూడండి, దేవుడు వద్దన్న పనిని కూడా ఏం చేసింది? తన భర్త అయిన ఆదాము గారి చేత చేయించేసింది. మరి బలహీనమైన ఘటమేగా, కానీ తినేలాగా చేసింది. అంటే ఎంత చక్కగా చేయగలరో అంత చక్కగా చేయగలరు. ఇంకా నిజంగా ఎంత లౌక్యంగా చేయగలరో అంత శక్తి స్త్రీమూర్తులకు ఉందమ్మా, పురుషులకు లేదు. పురుషులు ఒకవేళ ఎంతలా చేద్దామన్నా వాళ్ళు చేయలేరు, తెలిసిపోతారు. ఇంక ఇంక తగ్గట్లేకపోతున్నాను మరి నేను, ఇంకా తగ్గట్లే కూడా చెప్తున్నాను, చేయలేరు. కానీ స్త్రీమూర్తులు చేయగలరు. అందుకే దేవుడు అన్ని విషయాల్లో అన్ని సమయాల్లో కూడా ఆ కెపాసిటీ స్త్రీమూర్తికి ఇచ్చాడు. బలహీనమైన ఘటమే అన్నాడు, కానీ ఆ ఘటానికి ఉన్న శక్తి సామాన్యమైనది కాదు. ఇప్పుడు కూడా మనం ఒక మంచి పాట విన్నాం కదా, ఆశ పడకు ఈ లోకం కోసం చెల్లెమ్మని. అందులో బలహీనమైన ఘటాలను చాలా మందిని చూసాం. జాతి కొరకు ఉపవాస దీక్షతో పోరాడిన ఎస్తేరు రాణి, మరి బలహీన ఘటమే కదా, అది అర్థం అవ్వాలనే. ఎస్తేరు నిజంగా కూడా బలహీనమే, బలహీనమైన ఘటమే. తన తండ్రి చనిపోయాడు, వెళ్ళిపోయాడు. తన తన తండ్రి కూతుర్ని తెచ్చుకుని మొద్దుగా ఏం చేసుకున్నాడు? కూతురులా స్వీకరించి పెంచి పెద్ద చేశాడు. కానీ ఇంత బలహీనమైనటువంటి ఘటము అంత బలమైనటువంటి స్థాయికి ఎలా ఎదిగింది, ఎలా ఎదగలిగింది అంటే, బలహీనమైనటువంటి ఘటముగా ఉన్నటువంటి ప్రత్యేకించి మీరు దైవికమైనటువంటి లక్షణాలు, దైవికమైనటువంటి గుణాలు కలిగి ఉంటే దేన్నైనా సాధించగల శక్తిని దేవుడిస్తాడు. ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఎలా తగ్గించుకోవాలో, ఎలా హెచ్చించుకోవాలో, ఎలా ప్రేమగా ఉండాలో, ఇందులో నటన ఉండకూడదు, ఇందులో వేషధారణ ఉండకూడదు. అది ఎప్పటికీ కూడా మంచిది కాదు. అందులో యథార్థత ఉండాలి, అందులో కల్మషం లేని ప్రేమ ఉండాలి. అది ఎప్పుడైతే నిలబెట్టగలుగుతారో దేవుడు కూడా దానికి పునాది వేస్తాడు, సహాయం చేస్తాడు. ఇప్పుడు ఎస్తేరు రాణిలో కల్మషం ఉందా?
మరి యథార్థత ఉందా లేదా? ఉంది. లోబడే గుణం ఉందా లేదా? ఆమె మహారాణి అయిన తర్వాత కూడా మొర్దెకైకి ఎప్పట్లాగే తన చిన్న ఆ కూతురు కదా ఆమె, ఎప్పట్లాగే ఏం చేస్తుందంటే ఆవిడ అంటే లోబడుచుండెను అని రాయబడి ఉంది అక్కడ. ఎప్పట్లాగే లోబడుతుంది అంటే మహారాణి స్థాయికి వెళ్ళినా కూడా లోబడి బ్రతుకుతుంది. బలహీనమైన ఘటమే కానీ బలమైనటువంటి ఒక రాణి స్థాయిలోకి వెళ్ళిపోయింది. తనకున్న సుగుణాలు తనని మహారాణి స్థాయిలోకి తీసుకెళ్ళిపోయి అక్కడ. కనుక ఈ స్థితిని గమనించగలిగితే బలహీనమైన ఘటానికి ఎలాంటి ఆ వస్తువులు ఉంటాయి, ఎలాంటి అలంకారాలు ఉంటే మంచిదా పై వచనంలో కూడా జ్ఞాపకం చేశాడు. చూడండి, ఇప్పుడు పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము మొదటి వచనంలో చూడండి ఏమనుంది, స్త్రీలారా అన్నాడు. ఇప్పుడు ఎవరికి చెప్తున్నాడు? ఆ స్త్రీలకు అంటే భార్యలకు, వివాహమైనటువంటి భార్యలకు మీరేం చేయాలి? మీ స్వపురుషులకు లోబడి ఉండండి అన్నాడు. ఈ లోబడి ఉండేటువంటి గుణం, ఇది అర్థం, ఇది కూడా అర్థం చేసుకోవాలి. లోబడేటువంటి గుణం ఎక్కడ లోబడాలి, ఎవరికి లోబడాలి అది కూడా తెలియాలి. లోబడమన్నాడంటే ఎవరికి లోబడమన్నాడు? మీ స్వపురుషులకు లోబడి ఉండమన్నాడు, దేవునికి లోబడి ఉండమన్నాడు. అంటే లోబడేటువంటి ఆ గుణం, ఆ సుగుణం వల్ల నువ్వేం సంపాదించుకోగలుగుతావంటే నీ కుటుంబాన్ని కట్టుకునేటువంటి అవకాశాలు కలుగుతాయి. నేను బలహీనమైన ఘటమన్నాడు కదండి, ఇంకా నేను బలహీనం అండి అనుకోకూడదు. బలహీనమైన ఘటంలోనే బలమైనటువంటి శక్తిని కూడా దేవుడిచ్చేశాడు. కనుక నీ పవిత్ర ప్రవర్తన చేత అన్నాడు. ఆ కింద వచ్చిన వచ్చేటప్పటికి వెలుపలి అలంకారము మీకు అలంకారముగా ఉండొద్దు అన్నాడు. అంటే దైవిక గుణాలను సంపాదించుకోవలసినటువంటి వారు వాటిని విడిచిపెట్టి లోక సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టడం వల్లే కుటుంబాలు కట్టుకునేటువంటి అవకాశాలు కలగట్లేదు. వాక్యం ఎంత చక్కగా ప్రతి సందర్భంలో కూడా మనతో మాట్లాడుతున్నప్పుడు మాట్లాడినటువంటి ఆ మాటకు లోబడాలి కదా, విధేయత చూపాలి కదా ఆ మాటకి. అప్పుడే కదా ఆ వాక్యం మన హృదయంలో పనిచేస్తుంది. లేదా ఎలా పనిచేస్తుంది? పనిచేయదుగా. కనుక బలహీనమైనటువంటి ఘటంలోనే దేవుడు అద్భుతాన్ని సృష్టించాడు. పాత నిబంధన గ్రంథం నుండి క్రొత్త నిబంధన గ్రంథం వరకు బైబిల్లో ఉన్నటువంటి వారు ఎవరైనా కూడా స్త్రీల వల్ల రాజ్యాలు కూలిపోనోళ్ళు ఉన్నారు. అదే స్త్రీల వల్ల ఒక ఉన్నతమైన పరిచర్య కూడా జరిగింది. ఉదయకాల సమయం కూడా మనం విన్నాం కొన్ని మాటలు. లూదియ అనే ఆమె ఎంత మంచి పరిచర్య చేసింది, పరిచర్య చేయలేదా? తీసుకెళ్ళింది. కనుక మిగతా వాళ్ళు కూడా, ఆకుల ప్రిస్కిల్ల కూడా వాళ్ళు కూడా పరిచర్య చేశారు. కనుక నేను ఎలా నిలబడాలి, ఎలా నా కుటుంబాన్ని రక్షించుకోవాలి, ఎలా నేను దేవుని కొరకు నిలబడాలి అని అంటే ఈ దైవిక గుణాలను అలవాటు చేసుకోవాలి. అక్కడ నాలుగో వచనంలో ఒక మంచి మాట ఉంది చూడండి. సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయ అలంకారం అన్నాడు. ఇక్కడ బలహీనమైన ఘటానికి ఇంకొక మాట కూడా జ్ఞాపకం చేస్తాను. బలహీనమైన ఘటము అంటే, ఘటము అనుకుంటే శరీరం, ఘటం అంటే శరీరం. బలహీనమైన మనస్సే కాదు, బలహీనమైన శరీరం కూడా స్త్రీకి ఇచ్చాడు దేవుడు. అందుకే పురుషునిలాగా స్త్రీ ఉండడానికి అవకాశం లేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా స్త్రీ స్త్రీయే, పురుషుడు పురుషుడే. కనుక బలహీనమైన శరీరముతో పాటుగా బలహీనమైనటువంటి మనసు కూడా ఉంది. కానీ అందులోనే దేవుడు ఒక ఉన్నతమైనటువంటి స్థితినిచ్చి ఓర్పును కూడా దయచేశాడు. స్త్రీమూర్తికున్నంత ఓర్పు పురుషులకి కూడా ఉండదు, అంత ఓర్పు ఉండదు. మరి నువ్వు ఎక్కడున్నావు, ఏం ఆలోచిస్తున్నావు అనే విషయాలు ఇవి నీలో ఉన్నాయేమో లేదో చూసుకోవాల్సిన బాధ్యత మీదే. సాధువైనట్టు మృదువైనట్టును అక్షయ అలంకారము గల మీ గుణం, హృదయపు అంతరంగ స్వభావం మీకు అలంకారంగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువ కలది అన్నాడు. దేవుని దృష్టికి మిగుల విలువ కలది. ఇప్పుడు మీరు అక్కడ అర్థం చేసుకుంటే దేవుని దృష్టికి మిగుల విలువైంది ఏది? ముందు వచనాలు చూస్తే సాధువైనట్టి మృదువైనట్టి ఆ గుణమును అక్షయ అలంకారం. ఈ అక్షయ అలంకారం బాహ్యంగా కంటికి కనిపించేది కాదు. భౌతికమైనటువంటి అలంకారం అందరికీ కనిపిస్తూ ఉంటది, కానీ ఇది కంటికి కనిపించదు. నీ సుగుణాలు నీ ప్రవర్తన వలన, నీ ఆలోచన వలన, నీ మాట వలన, నువ్వు చేస్తున్న పనుల వలన నీ సుగుణాలు బయటకు వస్తాయి. ఆల్రెడీ ఒక వ్యక్తిని మనం చూడగానే కొంత అంచనా వేయగలుగుతాం. ఎలా వేయగలుగుతాం? ఎలా వేయగలుగుతాం వాళ్ళని? వాళ్ళ డ్రెస్సింగ్ చూస్తాం, వాళ్ళ మాట తీరు చూస్తాం, వాళ్ళ మాటల వాడు చేస్తున్నటువంటి పనులు బట్టి కూడా చూస్తాం. ఉదయకాల సమయం సహోదరి చెప్పారు చూడండి మనకి, నువ్వు ఇంట్లో పని చేస్తున్నప్పుడు కూడా నీ పనిని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇది అక్షయ అలంకారం కంటికి కనిపించేది కాదు, అది అంతరంగానికి సంబంధించింది. కనుక నువ్వు నీ కుటుంబాన్ని కట్టుకోవడానికి కానీ, నీకున్న స్థితిగతులను మార్చుకోవడానికి కానీ భౌతికమైన అలంకారం అది కొంతవరకే. ఎంతవరకు అని అంటే నువ్వు ఇంట్లో ఉండి సంతోషించడానికి తప్ప అది దేవుని దృష్టిలో మిగులు విలువైందేమీ కాదు. అందుకని కనుక నీ గుణం నీ గుణం మారినప్పుడు, నీ స్వభావం మారినప్పుడు, నీ ఆలోచనలు మారినప్పుడు, నీ ఉద్దేశాలు మారినప్పుడు అది దేవునికి విలువ లేనిది అయిపోతుంది. కనుక నీ నీ స్థితి బాహ్యం మీద పెట్టొద్దు ఎప్పుడు.
దైవిక గుణాలను సంపాదించుకోవడానికే అది అలవాటు చేసుకోవాలి. అప్పుడు నువ్వు నువ్వు ప్రార్థన చేసేటప్పుడు కూడా నీ విధానం ఏంటో, నీ యొక్క మనసు స్వభావం ఏంటో తెలుస్తుంది. నువ్వు నిలబడేటువంటి తీరు, నువ్వు మాట్లాడేటువంటి తీరు నువ్వేంటో తెలియజేస్తుంది. కాబట్టి ఈ స్థితులన్నీ కూడా మార్చుకోగలిగితే కుటుంబాలని కట్టుకోగలుగుతాం. కనుక బలహీనమైనటువంటి ఘటమే, కానీ దేవుడు బలమైన కార్యాలు చేయడానికే అవకాశాలు ఇచ్చాడు. మనకు నోవహు గారు భార్య తెలుసు, ఆమె పేరు రాయబడలేదు బైబిల్లో. నోవహు గారు భార్య ఏం చేసింది? భార్య సహకారం లేకుండా భర్త ఏమన్నా చేయగలడా? ఏ భర్త అయినా చేయగలడంటే ఏమీ చేయలేడు. అందుకే చిన్న భార్య కాపురం విడిచిపెట్టి నేను ఉండను నీతోటి, నీతో నేను ఉండలేను, నీతో నేను ఏగలేను చెప్పి కాపురం విడిచిపెట్టి వెళ్ళిపోయింది అనుకోండి, పిచ్చోడైపోతాడు. తాగుబోతుడైతే మరింత తాగుబోతుడు అవుతాడు, తాగుబోతుడు కానాడైతే తాగుబోతుడు అవుతాడు. ఎలాగైనా మొత్తం మీద ఏమవుతాడంటే చెడిపోతాడు. కనుక మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి, దానికోసం ప్రయాసపడాలి, చాలా ఓర్పు కావాలి దానికి. అంతరంగ స్వభావం మీకు అలంకారంగా ఉండవలెను, అది దేవుని దృష్టికి మిగుల విలువ గలది అన్నాడు. మిగుల విలువైనటువంటి దీన్ని విడిచిపెట్టకుండా నువ్వు కాపాడుకోగలిగితే చాలు. దేవుని మీద దృష్టి పెడితే మిగతా అన్నీ కూడా అవే సజావుగా సాగుతాయి. మన దృష్టి మరల్చిపోతే ఇంకేం చేయడానికి అవకాశం ఉండదు. కనుక అపవాది కూడా చాలా ప్రమాదకరమైనోడు. వాడు ఎక్కడెక్కడ ఏమేం పెట్టాలో అలా పెడతా ఉంటాడు, విత్తబడిన వాక్యాన్ని ఎత్తుకుపోతూ ఉంటాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. విలువైనది కాపాడుకోవాలి, విలువ లేనిది మనకు అవసరమో లేదు.